హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ శ్రీ విశ్వసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. హ్యాపీ ఉగాది. ఉగాది అంటేనే పచ్చడి మామిడి తోరణాలు, ముగ్గులు, ఇక షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి. నేనైతే ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేసేసి ముగ్గులు పెట్టేసుకున్నాము. ఈ లోపు మా వారైతే బజార్కి వెళ్ళేసి ఇలా పువ్వులు, కొబ్బరికాయ, అరటి పండ్లు, ఇంకా మామిడి ఆకులు ఇవన్నీ తీసుకొచ్చేసారు. వేప పూత. ఇక్కడ మేము కమ్మనైన ఉగాది పచ్చడిని ఇలా తయారు చేస్తున్నాము. పచ్చిమిర్చి, వేప పూత, వేప చిగురు, ఇంకా కొత్త చింతపండు, బెల్లము, ఉప్పు. ఈ ఉగాది పచ్చడి అంతా కమ్మగా ఈ విశ్వసనామ సంవత్సరంలోని మూడు వందల అరవై ఐదు రోజులు అలాగే జరిగిపోవాలి అనేసని కోరుకుంటూ ఈ వీడియో. యాక్చువల్లీ ఉగాది రోజున నాన్ వెజ్ తింటారంట పాత పద్ధతుల్లో. మేమైతే ఇవాళ తినలేదు, ఎందుకంటే మేము టెంపుల్కి వెళ్ళాము. శివాలయంలో భస్మాభిషేకం చేస్తారని మాకు పిలుపు అయితే వచ్చింది. సో మేము ఇలా ఇంట్లో చక్కగా పూజ చేసేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేసాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉగాది రోజున జరిగిపోయింది. మరి మీ అందరి ఉగాది పండుగ ఎలా జరిగిందండోయ్?